So
I request America Youth Academy.
So Trails is the code. Uh, it's a Trail City is the America Youth Academy. Cricket Academy. Uh, team captain. So what
So what you decide?
We'll bat first.
Any particular reason?
It's a good wicket, it's a hard wicket, and then hello, sir, hello. Batting attack, so we'll give it a crack.
So what is the safest target you think?
I think we're looking anything above two fifty. two fifty should be good score here, especially with the weather that will come into play.
So how you feel participate in this tournament?
I mean, it's a great experience. You can see the grandeur of
Oh, for this time, hands of the hit towards the fine leg of fielder into the deep. So very well fielded by the captain of Telangana Rural Panther. So rising clever batsman out to flick the ball towards the fine leg. Oh, for this time towards the third man. So no man into the deep, the first boundary of this uh, tournament. The first ball.
President and sports authority sports authority ex chairman Venkateswara Reddy గారు నిజానికి చాలా బాగా కష్టపడుతున్నారు. క్రికెట్ అంటే చాలా అమితమైన ప్రేమ వెంకటేశ్వర రెడ్డి అన్నకు, మంచి ఫ్రెండ్ నాకు. ఈ ప్రోగ్రాము అమెరికా నుంచి పిల్లలు వస్తున్నారు అనగానే ఆయన బాధ తాపత్రయం అంతా ఇంత కాదు. మంచి హోటల్ అకామిడేట్ చేయాలి, ఎల్బీ స్టేడియంలో మంచి క్రికెట్ ఆడియాలి, ఎల్బీ స్టేడియంలో ఆడియాలని అందరు చాలాసేపు అనుకున్నాడు, ఆలోచించారు. కానీ ప్రభుత్వం వాళ్ళు అక్కడ రేపెల్లుండి రెండు మూడు రోజులు ఏదో ఇఫ్తార్ విందు ఉంది కాబట్టి ఆ స్టేడియం ఎంగేజ్ అయింది ఫుల్గా కాబట్టి చేయలేకపోయారు. కానీ మంచి గ్రౌండ్ దొరికింది, దగ్గరనే ఎయిర్పోర్ట్ పక్కనే దొరికింది. మీరందరూ కూడా మంచిగా ఎంజాయ్ చేయొచ్చు. అమెరికా నుంచి వచ్చిన అమెరికన్ యూత్ టీంకి తీసుకొచ్చినటువంటి అరుణ్ గారికి, మతిన్ గారికి ఈ ప్రోగ్రాం చాలా బాగా చేస్తారు, సక్సెస్ అవుతుందని చెప్పేసి నేను ఖచ్చితంగా ఆశిస్తున్నాను. అమెరికా నుంచి వచ్చిన పిల్లలకు, ఇక్కడి నుంచి మా పిల్లలందరికీ కూడా, తెలంగాణ రూరల్స్ పిల్లలందరికీ కూడా కంగ్రాచులేషన్స్. బాగా ఆడండి. ఈ ఆట ద్వారా ఇప్పుడు ఈ ప్రపంచంలోనే అత్యంత స్పీడ్గా డెవలప్ అయ్యేది ఈ క్రికెట్ క్రీడ మాత్రమే. మొన్న చూశారు కదా, ఛాంపియన్స్ ట్రోఫీ ఫైనల్స్ మ్యాచ్ని దాదాపు వంద కోట్ల పైన మంది వ్యూ వ్యూవర్స్ చూశారు టీవీలలో. మీరు కూడా భారతదేశానికి ఒక మంచి ప్లేయర్గా రావాలని చెప్పేసి, వాళ్ళు కూడా అక్కడి నుంచి కూడా అమెరికా నుంచి ఒక మంచి టీం తయారు తయారవ్వాలని చెప్పేసి తయారు చేయవలసిందిగా అరుణ్ గారిని మరి మిమ్మల్ని కూడా ఆశీర్వదిస్తున్నాను. పిల్లలందరినీ కూడా. ఈ క్రికెట్ అంటే కూడా నాకు చాలా ఇష్టం. చిన్నప్పుడు నేను కూడా ఆడాను. వాలీబాల్, షటిల్, క్రికెట్ చాలా గేమ్స్ ఇంట్రెస్ట్ ఉన్నాయి. క్రీడల పట్ల కూడా మీరు చదువుతూ ఎంతైతే శ్రద్ధ ఉందో క్రీడల పట్ల కూడా అంతే శ్రద్ధ చూపించాలి. దీని గురించి ఏమీ తాపత్రయపడాల్సిన అవసరం లేదు. క్రికెట్ నుంచి కూడా చాలామంది చాలా ఉన్నతమైన పొజిషన్కి వెళ్ళిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళని అందరినీ ఆదర్శంగా తీసుకొని కాన్సన్ట్రేట్ చేయండి, ఖచ్చితంగా ఆడండి. ఏదైనా ఒక గోల్ పెట్టుకొని క్రికెట్ పట్ల కూడా మంచి ఒక గోల్ పెట్టుకొని ముందుకెళ్ళండి, మీరు కూడా సక్సెస్ అవుతారు. సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. All the best. Tourney కూడా సక్సెస్ అవ్వాలి. థర్టీ ఫస్ట్ నాడు మంచి ముగింపు ప్రోగ్రామ్కి అందరం వస్తాం. <laughs> మళ్ళీ వచ్చి అన్న వదిలిపెట్టట్టు లేడు, వచ్చి మిమ్మల్ని ఆశీర్వదిస్తాం. Thank you very much. All the best. Thank you.
ఇప్పుడు అమెరికా టీము నేషనల్ అంతం ఉంటుంది, అందరూ కూడా నిలబడాలి.